పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏమన్నా ఈ బ్లేడ్ బ్యాచ్కి గంజా బ్యాచ్కి మీరేమన్నా నాయకత్వం వహించిన సందర్భం ఉందా మీ దగ్గర ఏమైనా జక్కమడి గణేష్ గారు అందులో పనిచేశారా పనిచేసి మేము ఆయనంతరం మానేయటం వల్ల కోపం వచ్చి పోస కూర్చొని చెప్తా ఉన్నారే మీకు అనుభవం లేకపోతే చెప్పలేరు కదా అంటే మీరు కూడా గంజా బ్యాచ్కి నాయకత్వం వహించి ఉంటారని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను దారుణమైన ఆరోపణలు చేసేసి వెళ్ళిపోవడం మళ్ళీ ఆ ఆరోపణలు రిప్లై ఇస్తే దానికి సమాధానం ఇవ్వకపోవటం ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు సులభం అంటుంది ఏం చెప్పాడు తెలుసా పవన్ కళ్యాణ్ గారు జగము గణేష్ గారు ఈ ఆరోపణలు రుజువు చేయి రుజువు అయితే జిల్లా వదిలేకపోతాను రుజువు చేయలేకపోతే నువ్వేం చేస్తావు అని అడిగాడు నా సమాధానం చెప్పలేరా చెప్పే దమ్ము లేదా అంటే దీన్ని బట్టి ఈ బ్లేడ్ బ్యాచ్కి నాయకత్వం గతంలో మీరు వహించుంటారు గంజా బ్యాచ్కి మీ దగ్గర పనిచేసి ఉంటాడు గణేష్ గారు అంచేత ఆయన పుట్టు పొర మీకు తెలుసు కాబట్టి చెప్పగలిగి ఉంటారని నేను అభిప్రాయం ఉన్నాను సమాధానం చెప్పండి అయ్యా గణేష్ గారు గణేష్ గారికి పవన్ గారు మీ ఇష్టం వచ్చిన మాట్లాడితే పండానికి మాకు మీకు సంబంధం ఏంటి మమ్మల్ని ఎందుకు అనాలి మీరు మీకు మాకు సంబంధం ఏంటి మీ మోచి నీళ్ళు దాకా బతుకుతున్నామా మీ అయితే అయ్యా పవన్ కళ్యాణ్ గారి ఇంకో మాట తమది ఏ ఊరున్నాయా ఏ ఊర్లో పుట్టారు మీ మండలం ఎక్కడ మీ జిల్లా ఎక్కడ కొంచెం కొంచెం అయ్యా హైదరాబాద్ నుంచి పిఠాపురం అంతా వచ్చేట కారణం ఎట్లాంటి ఎమ్మెల్యే పదవి కోసం మీ హైదరాబాద్లో పొడి చేయొచ్చు కదా పెద్ద మెజార్టీలో మీ మెజార్ మీ ఎమ్మెల్యే అందరు గెలిచారు కదా మీరు పెట్టిన అభ్యర్థులు పెద్ద మెజారిటీతో గెలిచారు కదా అక్కడ ఎందుకు పోటీ చేయలేదు పిఠాపుర నుంచి చెప్తున్నారు లోకువా మా జిల్లా వాళ్ళు అంటే లోకువా హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా అది ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా ఎక్కడ పుట్టారు ఏ ఊర్లో ఉన్నారు ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు మీ జిల్లా ఇది మీ మండలం ఇది చెప్పండి ఒకసారి ఏమి చెప్పకుండా గాలిలో వచ్చేస్తారా రంగు వేసుకొని వచ్చేస్తే అందరూ ఓటేసేయాల పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు పద్నాభరెడ్డిగా మార్చుకుంటాను మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు పద్మాభరెడ్డిగా మార్చుకుంటాను ఎర్రోళ్ళు వా మేము మీకు ఓటేసేయడానికి మీ సేవకులవా మీ బానిసలమా మేము ఓటేసేయడానికి మీ అందరం అమ్ముడు అయిపోయి జాత మీకు ఉన్న జబ్బుని మాకు అడ్డు కట్టారా మా ప్రజలకే పద్ధతులు మార్చుకొని సమస్యలు తెలుసుకుని ఎవరేంటో తెలుసుకొని మాట్లాడడం నేర్చుకోండి మీ నోటికి ఏదో అది మాట్లాడేయండి ప్పుడు వచ్చి నోరిప్పారు సంతోషం ఈ ఈ ప్రశ్నకి అన్నింటికి కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నించండి ఎన్ని ప్రశ్నలకైనా సమాధి చెప్తాను వాటికి మీరు నాకు చెప్పలే ఇవ్వాలి అంతేగాని సభలో మాట్లాడిసి మీ ఇష్టం వచ్చిన మాట్లాడుతుంటే అర్థబద్ధం లేకుండా మాట్లాడడం వాటికి మేము సమాధం చెప్పడం కాదు పవన్ గారు మీరు కూర్చుని ప్రెస్మెంట్ పెట్టి అన్ని రకాల ప్రశ్నలు వేయండి అన్ని రకాల ప్రశ్నలు సమాధి చెప్తాను అంతే నోరు ఉంది కదా మకా రంగు ఉంది కదా నేను తిడితే పడవ కదా అనే మాట చెల్లది ఇక్కడ చల్లదో తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి తన్ని తరిపేస్తారు మిమ్మల్ని తన్ని తరవకపోతే ప్రజలు అంతా చెప్పాను మీకు నా పేరు పద్నాభరెడ్డి మార్చుకుంటాను పద్మనాభం కాదు ముందరగా పద్మనాభ మార్చుకుంటాను ఇక్కడి నుంచి మా తరవకపోతే